జై గురుదత్త, శ్రీ గురుదత్త. త్రికరణ శుద్ధితోనే చిత్తశుద్ధి అనేది ఏర్పడుతుంది. ఆ చిత్తశుద్ధితోనే మనకి సంపూర్ణ శాంతి కూడా లభిస్తుంది. త్రికరణ శుద్ధి రావాలంటే క్రియలు, మాటలు, ఆలోచనల్లో శుద్ధి రావాలి. మనసావాచ కర్మణ విక్షేపం లేకుండా చూసుకోవాలి. ఇవి మూడు ఒకదానికొకటి ఏర్పడతాయి. అందుకే శాంతిని కోరుకుంటే కోరికతో కూడిన దైహిక కర్మలను, నిందాస్తుతితో కూడిన వాచకాన్ని, ఆ రెండిటికీ కారణమైన ఆలోచనలను దూరంగా ఉంచాలి. శాంతిని కోరుకుంటే అన్నిటిపై ఆసక్తి వదలాలి. శాంతి మినహా దేనిపై ఆసక్తి ఉన్నా శాంతి లభించదు. ఆసక్తిని వీడితే వచ్చే ఆలోచనలు, చేసే కర్మలు, చెప్పే వచనాలు అన్నీ బంధరహితంగా జరుగుతాయి. కర్మక్షయం జరిగి చిత్తశుద్ధిని కలిగిస్తాయి. మనం చేసే పనులకు మన చిత్తశుద్ధికి సంబంధం లేదు. ఇష్టాయిష్టాలను వదిలి దేహ ప్రారబ్ధంలో ఉన్న కర్మలను కర్తవ్యంగా చేస్తూ పోతే శాంతి సాకారమవుతుంది. మనోవిక్షేపానికి కారణం కర్తృత్వ భోక్తృత్వాలే. కర్తృత్వం పోతే ఉన్నది అర్థమవుతుంది. కర్తృత్వమే అధ్యాసకు కారణం. కర్తృత్వం లేని మనసుకు మంత్రంతో కూడా పనిలేదు. సమాధి కోసం ప్రయత్నం చేయనక్కర్లేదు. అది నిజం. నిత్యసత్య సహజ సమాధిలో ఉంటుంది. మన మనసు ఎక్కడెక్కడ విక్షేపం చెందుతోందో మనం విచారణ ద్వారా తెలుసుకుని వాటి నుండి దూరంగా ఉంటే సరిపోతుంది. మనం అనుకుని దీన్ని సాధించలేము. శాంతి మన లక్ష్యమైతే మనసులో నుండే ఆ ప్రేరణ వస్తుంది. విచారణ అలవర్చుకుంటే మనసులో మూలాల్లో దాగిన ఆకాంక్షల్ని బయటపడతాయి. మనలో అంతర్లీనంగా ఉన్న కీర్తికాంక్షను గుర్తిస్తే ఎందుకు మనం నిందాస్తుతులను ప్రతిస్పందిస్తున్నామో తెలుస్తుంది. అలాగే సుఖదుఖాలకు కారణమైన మనలోని ఇష్టత అయిష్టతలు కూడా తేటతలమవుతాయి. విచారణే మనసుకు ఆసక్తిరహితమైన కర్తవ్యనిష్టను అలవరుస్తుంది. శాంతిని కోరుకుంటే స్వస్థితిలో ఉండటమే దానికి మార్గం. అంతకు మించిన ఏ బాహ్య విషయం మనకు ఆసక్తిని కలిగినా అది పరమశాంతికి విఘాతమే అవుతుంది. శాంతి మన పరలక్ష్యం పరమలక్ష్యము కానప్పుడు జపతపాది ప్రక్రియలు, యజ్ఞయాగాది క్రతువులు, ఆశ్రమ అనాశ్రమ జీవితాలు, సన్యాస దీక్షలు, ధ్యాన సాధనలు, ఈ ధ్యాన సాధనలు అన్నీ లౌకిక ప్రయోజనకారిగా మారి సాధారణమైన సంతోష దుఃఖాలకు కారణాలు అవుతాయి.
మన సుఖం కోసం, సంతోషం కోసం దేనిపై ఆధారపడిన స్థితి ఆత్మస్థితికి చేరుకుంటుంది. అంతా తనలోనే ఉందని, అన్నిటికీ తానే కారణమని తెలిస్తే తనలోని శాంతిని గుర్తిస్తాడు. ఆ స్థితి సన్యాసికి సంసారానికి రెండిటికీ భిన్నమైంది. అట్టి ఉత్కృష్టమైన స్థితికే అత్యాశ్రమము అని పేరు. మనలోని శాంతిని గుర్తించని అజ్ఞానమే మనని కర్మబంధాల్లోకి నెడుతూ ఉంటుంది. ఆత్మజ్ఞానాసక్తుడు తనలోని శాంతిని తెలుసుకున్న తర్వాత ఇక ఏ కర్మ తనకు అంటదని తెలుసుకుంటాడు. భగవాన్ రమణ రమణ మహర్షులు జీవితంలో ఎన్నో భౌతిక కర్మలు చేశారు, వాచికంగా బోధ చేశారు కూడా. కానీ అందులో ఎక్కడ తన కర్తృత్వం లేశ మాత్రాన ఉండదు. ఈశ్వర సంకల్పానుసారం అవి జరుగుతుంటాయి. అవి బుద్ధిగత కర్మలు కావు, ప్రారబ్ధగత కర్మలు. మహానుభావులు చేసేవన్నీ అలాంటి కర్మలే. ఒక వృక్షం ఎలాగైతే ఈ సృష్టిలో దాని పని అది కర్తృత్వం లేకుండా చేసుకుంటూ పోతుందో, జ్ఞానులు కూడా అలాగే ఉంటారు. బ్రహ్మ ఆద్యంతం నిండి ఉన్నా అది మనకు మనస్సుకు మాటలకు అందేది కాదు. మనస్సు మాటలు అదృశ్యమైతే తెలిసే విషయాన్ని మాటలతో మనం వర్ణించలేం కదా. కర్తృత్వ కర్మల విషయంలో క్రియారహితుడుగా ఉంటూ విహిత కర్మలు మాత్రమే నిర్వహించే వ్యక్తి తన నిజస్వరూప దర్శనానికి అర్హుడై కృతార్థుడవుతాడు. కించిత్ ఆశ కోరిక లేని మనస్సు ఎన్ని ఆలోచనలు చేసినా మహిళ మలినరహితంగానే ఉంటుంది కదా. మలినరహితమైన మనసే ఆత్మశాంతిని అనుభవంలోకి తెచ్చుకుంటుంది. జై గురుదత్త, శ్రీ గురుదత్త, శ్రీపాద శ్రీవల్లభ చరణదాసుడు, మానికొండ రాజశేఖర శర్మ, రాజమహేంద్రవరం.